హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కీర్తన. నేను ఒక మంచి స్టోరీ చెప్పబోతున్నా. రామాలయ ఆవరణలో ఉన్న జామ చెట్టెక్కి పండు కొరికి తింటున్నది చిన్నారి ఉడత. ఆ రోజున శాస్త్రి గారి మాటల్లో తన పేరు వినిపించింది ఉడతకి. దాంతో చెట్టు దిగి శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళి నిలబడి మరీ వింటుంది. శ్రీరాముల వారికి వారధి నిర్మాణంలో సహాయం చేసింది ఒక్క వానరులే కాదు, వాళ్ళకంటే చిన్న జంతువు ఉడత కూడా ఈ గొప్ప కార్యంలో తన వంతు సహాయం చేసిందట. అందుకు రాముల వారు సంతోషించి ఉడతను దగ్గరికి తీసుకొని దాని వీపును ప్రేమగా నిమిరాడట. దానికి గుర్తుగానే ఉడత వీపు మీద చారలుంటాయట అని శాస్త్రి గారు చెప్తుంటే శ్రోతలతో పాటు ఈ ఉడత కూడా శ్రద్ధగా వింటుంది. ఏంటి, నా వీపు మీద ఉన్న గీతలు ఉట్టి గీతలు కాదా? రామయ్య వేల గుర్తురా ఇవి. ఆహా, నేనెంత గొప్పదాన్ని, నా గురించి నాకు తెలియకుండా ఇట్లా పెరిగానా, ఇప్పుడు చెబుతాను అనే ఆలోచన మనసులోనే కలిగి ఎక్కడా లేని సంతోషం వేసింది ఉడతకి. చెప్పలేని గర్వంతో ఇక ఆగలేక పల్టీలు కొట్టి సంతోషంగా అడవిలోకి పరిగెత్తింది. అలా తబ్బిబ్బైపోతున్న ఉడతకి దాని ఫ్రెండ్స్ ఎలక తాబేలు ఎదురయ్యాయి. వాటిని చూస్తే ఉడతకు మామూలుగానైతే చాలా సంతోషంగా ఉండేది. కానీ ఇవాళ ఎందుకో అవి రెండు ఉట్టి పనికి మాలినాయని అనిపించాయి. వాటిని చూసి కూడా చూడనట్టే వెళ్ళిపోయింది ఉడత. అది అలా పై పైకి చూసుకుంటూ ఎగిరి గంతులు వేసుకుంటూ వెళ్తుంటే ఎలుక తాబేలు కూడా దాని వెంట పరిగెడుతూ ఆడుకుందాం రా అని అడిగాయి ప్రేమతో. నేను మీతో ఆడాలా? అసలు మీకు తెలుసా నా చరిత్ర ఏంటో? నా వీపుపై ఉన్న ఈ చారలు ఎలాంటివో మీకు తెలుసా? ఇవి మామూలు చారలు కాదు, రామయ్య తండ్రి వేలు గుర్తులు ఇవి. నాతో ఆడేందుకు మీరేంటి, మీ విలువేంటి, పోండి పోండి అని ఈసడించి ముందుకు సాగింది ఉడత. అంతలో ఎదురుగా కనిపించాడు గున్న ఏనుగయ్య. నీ ఫ్రెండ్స్ ఏడి, ఆడుకోలేదా అన్నాడు. లేదు లేదు అంటూ రాగం తీసి ఆ విలువ లేని వాళ్ళతో ఆడను అన్నది ఉడత. అయ్యో అదేంటి విలువ లేదంటావు, వాళ్ళు మంచోళ్ళేనే, రోజు నీతో ఆడుకుంటారు కదా అని ప్రశ్నించింది ఏనుగు. దానికి ఉడత సమాధానంగా, నిజమే, ఇప్పుడు నన్నే తీసుకోండి, నా వీపున చారలున్నాయి, అవి ఎలా వచ్చినాయి? ఇవి రాముల వారి వేలు గుర్తులు అని తను విన్నదంతా చెప్పుకొచ్చింది ఉడత. అంతా విని ఆగకుండా నవ్వింది గున్నేనుగు. ఎందుకు నవ్వుతున్నావని అడిగింది ఉడత కోపంతో. అయ్యో ఉడత, నీ అమాయకత్వానికి నవ్వుతున్నాను. చారలు చూసుకొని నువ్వు ఎగిరి ఎగిరి పడుతున్నావే, మరి ఇంకా ఎలుక ఎంత గర్వపడాలి? ఆ ఎలుక అసలు వినాయకుడి వాహనం కదా. మరి ఇంకా తాబేలు సంగతికి వస్తే విష్ణుమూర్తే స్వయంగా దాని అవతారం ఎత్తాడు కదా. అసలు ఇప్పుడు ఆ ఎలుక తాబేలు నీతో స్నేహం చేయం పో అనంటే అప్పుడు నీ పరిస్థితి ఏంటి చెప్పు. మరలా పడి పడి నవ్వింది ఏనుగు. నవ్విన తర్వాత ఏనుగు ఉడత దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పింది, నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా ఏను తల్లి, నువ్వు వాటి మంచితనాన్నే చేతగానితనం అనుకుంటున్నావు, అందుకే మంచి నేస్తాలను వదులుకున్నావు, ఇంతకు మించి ఏమీ లేదు అనని ముందుకు సాగింది ఏనుగు. దాని మాటలు వినగానే ఉడత తలకెక్కిన పొగరంతా టప్పుమని ఎగిరిపోయింది. సృష్టిలోని ప్రతి జీవికి దానిదైన గొప్పతనం ఉందని అర్థమై తన మిత్రులకు సారీ చెప్పేందుకు వెనక్కు తిరిగి పరుగులు తీసింది. చూసారా ఫ్రెండ్స్, ఎవరి గొప్పతనం వాళ్ళకే ఉంటుంది కనుక మనం ఎవరికి చులకన చేసి చూడొద్దు. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.